హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా గొర్రె పిల్లల దానా పోయమంటే పోయడానికి వచ్చాను ఫ్రెండ్స్. మా నాన్న మందమైనటువంటి ఇనుప రేకుతో తొట్టిలాగా తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, దానా మొత్తం పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆ దానాలో ఏమేమి ఉన్నాయంటే మొక్కజొన్న, బియ్యము, సజ్జలు, తవుడు, జొన్నలు మొత్తం కలిపి ఉన్నాను ఫ్రెండ్స్. గొర్రె పిల్లల్ని వదిలాను ఫ్రెండ్స్. సో ఫీడింగ్ కోసం అవి దానా ఏ విధంగా తింటున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వచ్చి తింటాయి ఫ్రెండ్స్, వరుసగా అటు సైడు ఇటు సైడు. అదేవిధంగా కోళ్ళకు కూడా మేత వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చిన్నవి పెద్దవి అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇలా 3 నెలలు కానీ మేపితే బాగా వెయిట్ వస్తాయి ఫ్రెండ్స్. వెయిట్ వచ్చినప్పుడు అమ్మేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా మా నాన్న పెంచుకుంటున్నటువంటి గొర్రె పిల్లలు ఫ్రెండ్స్. ఫీడింగ్ మొత్తం దానా వేసేస్తున్నాను. సో ఇవన్నీ కూడా మావే ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా బుజ్జి మేక పిల్ల చూడండి ఫ్రెండ్స్, నేను 3 రోజులు అయింది డెలివరీ అయ్యి, ఎంత క్యూట్గా ఉందో. సో మీకు గనక మా మేక పిల్లగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.